హాంకాంగ్ దేశం తిరిగి చైనాలో కలిసిపోతున్న సమయంలో అక్కడ విద్యార్థులు మాకు వద్దు, మేము సపరేట్గా పూర్వంలాగే ఉంటాము అని చెప్పి యాజిటేషన్ చేసినప్పుడు చైనా తన ఉక్కు పాదాన్ని ఆ విద్యార్థుల మీద ఆ యాజిటేషన్ మీద చేసినప్పుడు అమెరికా లవో దివో లవో దివో అని అరిచి అరిచి గోల పెట్టి నానా యాగి చేసింది. ఇది అమెరికా నైజం. అమెరికా ఏమనుకుంటుందంటే నేను పెద్ద పోలీసుని ప్రపంచానికి, ఎవరికి ఏదొచ్చినా నేనే చేస్తాను, కానీ నా ఇంట్లో తప్పు మాత్రం మీరు చూడకండి. గురువింది గింజలు అంటే అన్నమాట అమెరికా. అలాగే మనకి ఈ మధ్య చూసాం, మన మనం భారతదేశంలో కూడా గత సంవత్సరం ఈ సంవత్సరం కెనడా ఫండ్స్ ద్వారా వచ్చిన యాజిటేషన్లో ఈ రైతుల యాజిటేషన్ చూస్తూ ఉంటే మరి అప్పుడు కూడా అక్కడ మీ రైతులు మీరు చాలా అన్యాయం చేసేస్తున్నారు, దారుణం చేసేస్తున్నారు అని చెప్పి ఈయన ఈయనతో పాటు ట్రూడో అంటే కెనడా ప్రధానమంత్రి వీళ్ళిద్దరూ చాలా గోల గోల చేశారన్నమాట. అంతేకాదు ఖలిస్తాన్ ఫోర్స్లో నాయకుల్ని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కాల్చి చంపితే, లేదు లేదు వాళ్ళు చంపలేదు, they are very good boys, Pakistan మాకు తెలుసు వాళ్ళు చాలా మంచి వాళ్ళండి, మీరు మీరే ఇండియా వాళ్ళే, మీరు మూర్ఖంగా మా దేశంలోకి ఉన్న ప్రవేశించి చంపేస్తున్నారు అని నానా యాగి చేస్తున్నారు. అది సద్దు మణిగిందో లేదో ఇప్పుడు ఏమైందంటే పాలస్తీనా యూనివర్సిటీ యూనివర్సిటీలో చదివే పాలస్తీనా విద్యార్థులు అమెరికాని వేడుకుంటున్నారు. వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి బస్సులు ధర్నా చేయటం కానీ, మన విశాఖపట్నం మన ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా ట్రైన్లు కాల్చివేయటం తునిలో చూసాం కదా, అలాంటి పనులు ఏం చేయలేదు. కానీ అక్కడ పోలీసులు ఆ చిన్న దీనికి విమర్శకే వాళ్ళు ఏం చేస్తారంటే విద్యార్థుల్ని పాపం ఇష్టం వచ్చినట్టు అమ్మాయి అని కానీ అబ్బాయి అని కానీ ఎక్కడ కొడుతున్నామని కానీ ఏంటి మన అమరావతిలో పోలీసులు కొట్టినట్టుగా మరి ఇష్టం వచ్చిన కొట్టి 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 జైలు తీసుకెళ్ళటమే కాకుండా అరెస్ట్ చేయటమే కాకుండా వాళ్ళ మీద భయంకరమైన కేసులు పెట్టేస్తున్నారు. అందుకనే మన జయశంకర్ అన్నాడు, మీరు ఇతర దేశాల్లో రకరకాలుగా మీరు కామెంట్ చేస్తున్నారు కదా, మీ దేశంలో ఏం జరుగుతుందో చూడండి, మొదట మీ ఇంటిని చక్కదిద్దుకోండి అని గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఆయన సిగ్గులేని అమెరికా అండి, అగ్రరాజ్యం. ఎవరు ఎన్ని తిట్టినా నా నాకేంటి అనుకునే అగ్రరాజ్యం పాపం ఆ విద్యార్థులను అంతంత హింస చేస్తుంటే మా చూసే వాళ్ళకి చాలా ఇదిగా ఉందన్నమాట. పాపం ముక్కు పచ్చలారిన పిల్లలండి, వాళ్ళు ఏం చదువుకుంటారు గ్రాడ్యుయేషన్ లెవెల్లో లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో పాపం అమ్మ నాన్నలు తీసి పంపిస్తే అంతవరకు అల్లారు ముద్దుగా పెరిగిన బిల్లలు బిడ్డలు ఏ మతమైనా సరే ఏ దేశమైనా సరే వాళ్ళని వాళ్ళు అంత దారుణంగా కొడతారా? లాగేస్తున్నారు, లాగి ఈడ్చి కొట్టేస్తున్నారు. పాపం వీళ్ళేమో పందుల్లాగా ఉన్నారు పోలీసు వాళ్ళు.
మరి అలాంటి వాళ్ళు ఆ, ఎంత దారుణం చేస్తున్నారంటే ప్రపంచంలో ఎవరూ మాట్లాడరు. కారణం ఏంటంటే అమెరికా మాకు ఇచ్చే గ్రాంట్లు ఇవ్వదేమో, అమెరికా మాకు ఇచ్చే ఫండ్స్ మాకు ఇవ్వదేమో, లేకుంటే మా మీద ఆంక్షలు పెడతారేమో అని. ఇప్పుడు భారతదేశం ఆ స్టేజ్లో లేదండి. భారతీయులు ఎవరు కూడా ఆ స్టేజ్లో లేరు. ప్రతి ఒక్కరూ రొమ్ము విడుచుకొని ధైర్యంగా చె- మిమ్మల్ని క్రిటిసైజ్ చేయగలం. కారణం ఏంటంటే మేము అన్నిట్లో ముందున్నాం. మీలాగా మీలాంటి వారి చేత చెప్పించుకునే స్థితిలో మా దేశం కానీ మేము కానీ ఎక్కడ ఎవరూ లేము. ఈ రోజున మీరే ప్రపంచం మొత్తం చేత చెప్పించుకుంటున్నారు. ధైర్యంగా చెప్పే మా భారతదేశం అంటే వాళ్ళు మేము ధైర్యంగా చెప్తున్నాము. పాపం చెప్పలేని వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడి మనసులో ఉన్న వేదన అలా దిగమింగుకుంటున్నారు. ఏదేమైనా సరే నిర్ణయం మంచిది కాదు అమెరికాకి. రాబోయే రోజుల్లో దీనికి దీనికి వాళ్ళు సరైన ఇది శిక్ష పొందుతారు. ఎందుకంటే అమెరికా కరెన్సీ మీద "We trust in on God" అంటారు. Yes, if you are really trusting the God, God will severely punish you, the government.